నమస్కారం అండి. Welcome back to stories channel. ఇవ్వాళ వచ్చి నేను మరొక ముఖ్యమైన వీడియోని షేర్ చేస్తున్నాను. మాఘమాసంలో చేసుకునే మాఘగౌరీ వ్రత విధానము గురించి తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ నోము మాఘమాసములో అమావాస్య వెళ్ళిన పాడ్యమి మొదలు పెట్టి మళ్లీ అమావాస్య తరువాతి పాడ్యమి వరకు ముప్పై రోజులు చేయాలి. ప్రతిదినము స్నానము చేసి నీలాటి రేవులో పసుపు గౌరిని పెట్టుకొని, పసుపుతో ఐదు పద్మాలు, కుంకుమతో ఐదు పద్మాలు, పిండితో ఐదు పద్మాలు పెట్టుకొని పూజ చేయవలెను. ఈ విధముగా ఐదేండ్లు చేసిన తరువాత పసుపు గౌరిని నీటిలో విడిచి ఐదుగురు ముత్తైదువులకు వాయనమిచ్చి భోజనములు పెట్టవలెను. నెలరోజులు కాగానే మొదటి సంవత్సరం సేరుంబావు పన్నెండు వందల యాభై గ్రాములు పసుపు, రెండో సంవత్సరం సేరుంబావు కుంకుమ, మూడవ సంవత్సరం సేరుంబావు కొబ్బరి, నాలుగవ సంవత్సరం సేరుంబావు బెల్లం, ఐదవ సంవత్సరం సేరుంబావు జీలకర్ర చొప్పున ముత్తైదువులకు వాయనమివ్వాలి. ఐదేళ్ల తరువాత ఉద్యాపన. ఉద్యాపన ఐదుగురు ముత్తైదువులకు తలంట్లు పోయించి భోజనాలు పెట్టించి ఏటేటా ఇచ్చిన వస్తువులను ఐదుగురికి అదే పరిమాణంలో వాయనమిచ్చి పసుపు గౌరీదేవిని నీటిలో నిమజ్జనం చేయాలి.